విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. సాయి గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మనందరికీ ప్రాణప్రదమైనటువంటి సద్గురువు శ్రీ సాయిబాబా మనం ఎలా భావిస్తే ఆయన అదే విధమైనటువంటి అనుభవాలను మనకిస్తారు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి భావన బాబా పట్ల ఉంటుంది. సరే, మనందరికీ ఏ భావన ఉన్నప్పటికీ కూడా చాలామంది మనం చేసేది ఏంటంటే బాబాను ఒక విగ్రహ రూపంలో చూస్తాం. బాబా కేవలం విగ్రహ రూపానికి పరిమితమైనటువంటి పరమాత్మ కాదు. శ్రీ సాయిబాబా విశ్వాసానికి వారు ప్రతీక. ఎవరికైతే విశ్వాసం ఉంటుందో వారు మాత్రమే బాబా యొక్క నిజతత్వాన్ని అర్థం చేసుకోగలుగుతారు. చాలామంది అంటూ ఉంటారు, మేము బాబాకు అనేక పూజా అర్చనలు చేశాము, అనేక మార్లు బాబాను దర్శించుకున్నాం, షిరిడీకి వెళ్ళాం, కానీ ఏ ప్రయోజనము లేదు, మాకు ఏ కోరిక తీరట్లేదు, చాలామందికి ఎటువంటి అనుభవము కలగట్లేదు అని అంటారు. ఇందుకు ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే బాబా పట్ల భక్తి ఉంది కానీ విశ్వాసం లేదు. ఎవరికైతే భక్తితో పాటు విశ్వాసం ఉంటుందో ఖచ్చితంగా ఒక తృప్తికరమైనటువంటి జీవితాన్ని మనం అనుభవిస్తాం. చాలామందికి జీవితంలో తృప్తి ఉండదు, భగవంతుని విషయంలో తృప్తి ఉండదు. ఎందుకంటే విశ్వాసం లేకపోవడమే. ఈరోజు ఉన్నటువంటి కష్టము రేపు ఉండదనేటువంటి విశ్వాసం జీవితంలో ఉంటే ఖచ్చితంగా మనము ఒక మంచి స్థితికి వెళ్ళగలుగుతాం. అదేవిధంగా భగవంతుడు నాకు కావలసినటువంటి దాన్ని అనుగ్రహిస్తారు అనేటువంటి విశ్వాసం ఉంటే ఖచ్చితంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. విశ్వాసం లేనిది ఏది మనం సాధించలేం. కాబట్టి బాబా మనకు కేవలము ఒక భగవంతుడు, ఒక పూజ ఇంత మాత్రమే పరిమితం కాకూడదు. బాబాను కేవలము ఒక విగ్రహ రూపంలోనో, ఫోటో రూపంలోనో, ఒక భగవంతుని రూపంగా చూసినా సరే మనకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. మనకు భగవంతుణ్ణి చూసిన తర్వాత భావోద్వేగం కలగాలి. భావోద్వేగం కలగకపోతే మనము ఎన్ని పూజలు చేసినా ఏం చేసినా మనకు తెలుసు కదా, పూజ చేసేటప్పుడు శరీరం ఎక్కడ ఉంటుంది, మనసు ఇంకెక్కడో ఉంటుంది. ఎవరికైతే బాబా పట్ల భావోద్వేగం ఉంటుందో అటువంటి వారికి వారి మనస్సు ఎలా ఉంటుందో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మీరందరూ కూడా షిరిడీకి వెళ్తారు. వెళ్ళినప్పుడు క్యూ లైన్లో నుంచి ఆ సమాధి మందిరంలోకి ప్రవేశించగానే కొంతమంది పక్కన ఎవరున్నారా లేరనేటువంటి విషయం మర్చిపోయి రెండు చేతులు జోడించి ఆ మూర్తి వైపే చూస్తూ ముందుకు కదులుతారు. వారు బాబా పట్ల భావోద్వేగాన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే ఇక ఏమీ తెలియదు చుట్టుపక్కన.
కానీ ఎక్కువ శాతం మంది ఏం చేస్తామంటే, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ముందుకు లైన్ ఎంత తొందరగా కదులుతుంది, ఎంత తొందరగా దర్శనం చేసుకొని బయటికి వెళ్దాం, ఇటువంటి దాంట్లో ఉంటాం. అంటే సద్గురువు మనకు ఒక భావోద్వేగానికి ఒక సాధనం కావాలి. ఎప్పుడు ఆయన చూసినా ఒక షిరిడీలో చూసినటువంటి మూర్తిని మాత్రమే కాదు, ఆయన రూపాన్ని ఎక్కడ దర్శించినా సరే మనలో ఒక తెలియనటువంటి భావోద్వేగము రావాలి. లేకపోతే మన తనువు మనస్సు ఆ రూపాన్ని చూడగానే స్పందించాలి, శరీరం రోమాంచితం కావాలి, మనస్సు ఉత్తేజపడాలి. అటువంటి భావన కలిగినప్పుడే మనకు లౌకికపరమైనటువంటి కష్టాలు ఇబ్బంది పెట్టవు. ఏదైనా కష్టం వచ్చిందనుకో, బాబాను చూడగానే ఒక రకమైనటువంటి తన్మయత్వం వస్తుంది. ఆ తన్మయత్వము మనకున్నటువంటి బాధను కష్టాన్ని మరిపింపజేస్తుంది. దీనికి సంబంధించి రాధాకృష్ణాయి జీవితాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. రాధాకృష్ణాయికి నానాసాహెబ్ చందోర్కర్ చెప్తారు, నువ్వు షిరిడీకి వెళ్ళు, షిరిడీలో వెళ్తే నీకు ఇంకా ఆధ్యాత్మిక పరిణితి బాగా వస్తుంది, అక్కడ ఉన్నటువంటి శ్రీ సాయిబాబాను సేవించుకో, ఆయన సాక్షాత్తు పాండురంగడే, కాబట్టి నువ్వు షిరిడీకి వెళ్ళు అని అంటారు. షిరిడీకి వస్తుంది, ఏ ఆలోచన లేకుండా వస్తుంది. వచ్చి బాబాను దర్శించుకోవడానికి ఉంటే ముందు ద్వారకామాయిలో ఒక సన్నివేశాన్ని తను చూస్తుంది. ఆ సన్నివేశం ఏంటంటే, సభామండపంలో ఉన్నటువంటి ఆ తులసి మొక్క చుట్టూ కూడా హిందువులు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అది తనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఆ తర్వాత ద్వారకామాయి లోపలికి చూస్తే అక్కడ దక్షిణ ముఖంగా కూర్చుని ఉన్నటువంటి బాబా దునిని అవలోకిస్తూ ఉంటే ఆ దుని తేజస్సుతోటి బాబాలో పాండురంగ విఠలుడి యొక్క రూపం రాధాకృష్ణాయికి దర్శనమవుతుంది. ఇక తను నిర్ణయం చేసుకుంటుంది. బాబాను చూడగానే తను పులకరించిపోతుంది. పాండురంగడు శరీరంతో ఇక్కడ ఉన్నారు. పండరిలో ఉన్నటువంటి పాండురంగడు వారి యొక్క అవతారాన్ని సాగించడానికి మరలా ద్వారకామాయికి వచ్చారు అని చెప్పి తను ఎంతో ఆనందపడిపోతుంది. రాధాకృష్ణాయికి భక్తి లేదా అంటే అది స్వతహాగా తను చిన్ననాటి నుండే తనకు భక్తి భావన ఉంది. మరి షిరిడీకి వచ్చిన తర్వాత భక్తి భావనతో పాటు భగవంతుని పట్ల భావోద్వేగం పెరిగింది. తద్వారా తృప్తి కలిగింది. ఆమెకు బాబా తొలి దర్శనంలో కలిగినటువంటి తృప్తి ఇక తన జీవిత పర్యంతము షిరిడీలోనే ఉండిపోవాలనుకుంది. తర్వాత ఒక ఆశ పడ్డది. ఆ ఆశ ఏమిటి? పండరిపురంలో పాండురంగడికి తను అనేక రకాలైనటువంటి సేవలు చేసేది.
ఇక్కడ కూడా ద్వారకామాయిలో కొలువైనటువంటి sai పాండురంగడికి కూడా తను అనేక సేవలు చేయాలనుకుంది. కానీ బాబా ఎప్పుడూ కూడా తనను ఎదురు పడకూడదని, తను ఎప్పుడూ ద్వారకామాయిలో ఉండకూడదని ఆంక్షలు పెడతారు. మామూలుగా సాధారణంగా ఎవరైనా సరే తొలి దర్శనంలో ఇటువంటి ఆంక్షలు పెడితే, అరే ఈయనేం పరమాత్మ, ఎందుకు నేను ఇక్కడికి వచ్చానని చెప్పి అనుకుంటారు. కానీ రాధాకృష్ణాయికి తొలి దర్శనంలో కలిగినటువంటి తృప్తి చాలు, ఒక్కసారి చూస్తే పరమాత్మను తృప్తి కలిగిపోయింది, ఆయన రూపం నా కళ్ళల్లో నిండిపోయింది అనేటువంటి తృప్తి ఆమెకు కలిగింది. ఏ బాబా తన ఎదుట పడొద్దంటే సరే పడను, ఏ సేవ కూడా ప్రత్యక్షంగా చేయకూడదన్నాడు, చెయ్యను. కానీ నా కళ్ళల్లో నింపుకున్నటువంటి రూపం మాత్రం అద్వితీయం కదా, ఆ రూపాన్నే ధ్యానిస్తాను. ఆ ధ్యానించినప్పుడు ఖచ్చితంగా పరమాత్మ నా చెంతనే ఉంటాడు, ఈ చిన్న విషయాన్ని నేను దిగులు పడకూడదు అనుకుంటారు. కానీ అది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. తను చాలా చిన్న వయసులో వైదవ్యాన్ని పొందింది, భర్త లేడు. అటువంటి ఆవిడ ఖచ్చితంగా భగవంతుని యొక్క ప్రత్యక్ష సహచర్యాన్ని కోరుకుంటుంది. అటువంటి ప్రత్యక్ష సహచర్యానికి బాబా నిరాకరించారు. ఆవిడకు ఒక గుర్రపు శాల వంటి ఒక ఇంటిని చూపెట్టి అందులో ఉండమని చెప్తారు. ఆవిడ ఆ ఇంటి ముందు ఒక తులసి చెట్టును ఆమె నాటి దానికి బృందావనం అని పేరు పెట్టుకుంటుంది. బాబా ఉండేదేమో ద్వారకామయి, ఆవిడ ఏర్పాటు చేసుకున్నటువంటి ఆవాసానికేమో బృందావనం అని చెప్పి పేరు పెట్టుకుంటుంది. బాబా ప్రత్యక్షమైనటువంటి సేవకు నిరాకరించినా సరే ఆవిడ ఎంతో ఆనందంగా బాబా లేనప్పుడు ద్వారకామయిని, చావిడిని, వారు నడిచేటువంటి వీధుల్ని శుభ్రపరిచేది. ఆ సేవకు బాబా ఎప్పుడూ కూడా అడ్డు చెప్పలేదు. ఆవిడ కూడా ఎంతో ఆనందంగా సేవ చేసేది. ఒకరోజు బాబా తన యొక్క కఫ్నీని ద్వారకామాయిలో వదిలి వెళ్తాడు. ద్వారకామాయి శుభ్రం చేస్తున్నప్పుడు రాధాకృష్ణాయికి ఆ కఫ్నీ కనిపిస్తుంది. కనిపించగానే దాన్ని తీసుకొని వెళ్ళి ఆ కఫ్నీని ఉతకాలనుకుంటుంది. ఆ కఫ్నీని ఉతికేటప్పుడు తన మనస్సులో ఏమనుకుంటుందంటే, బాబాకు తాను అభిషేకం చేస్తున్నటువంటి భావనను తను పొందుతుంది. ఆ భావన ఆవిడకి ఎంతో తృప్తినిస్తుంది. ఆ కఫ్నీని శుభ్రపరిచి ఎండిన తర్వాత దాన్ని ఆ మడతపెట్టి ద్వారకామాయిలో పెడుతుంది. ఆ తర్వాత బాబా ఆ కఫ్ని శుభ్రంగా ఉతికి మడత పెట్టి ఉండడం చూసి బాబా ఆగ్రహానికి లోనవుతారు. ఆ పని చేసింది రాధాకృష్ణయ్య అని చెప్పి తెలిసి ఆ కఫ్నీని తన పంటితోటి చింపుతూ ముక్కలు ముక్కలు చేసి దునిలో వేసేస్తాడు. రాధాకృష్ణాయిని విపరీతంగా తిడతాడు. ఈ విషయము కొంతమంది భక్తులు వెళ్ళి రాధాకృష్ణాయికి చెప్తారు. రాధాకృష్ణాయి ఆ సంఘటన విని చిరునవ్వు నవ్వుతుంది. భక్తులకు అర్థం కాదు, ఎందుకు రాధాకృష్ణాయి నవ్వుతుంది.
baba తను ఉతికినటువంటి కఫ్నీని చింపివేస్తే బాధపడాలి కదా. భగవంతుని యొక్క వస్త్రాన్ని నేను ముట్టుకున్నాను, అది భగవంతుని కోపం వచ్చిందని చెప్పి. ఇక్కడ baba యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. హనుమంతుని కంటే కూడా కఠినమైనటువంటి బ్రహ్మచర్యాన్ని baba పాటిస్తారు. అందుకనే ఎవరినీ కూడా తనకు సంబంధించినటువంటి వస్త్రాలను కానీ తనకు సంబంధించిన వ్యక్తిగత సేవకు కానీ స్త్రీలను ఎక్కువగా అనుమతించేటువంటి వారు కాదు. ఆయనకు సంబంధించినటువంటి కఫ్నీలను ప్రతిదాన్ని కూడా ఆయనే శుభ్రం చేసుకునేటువంటి వారు. తన ఒంటిని తాకినటువంటి ఏ వస్త్రాన్ని కూడా ఇతరులను తాకనిచ్చేటువంటి వారు కాదు. baba తన కఫ్నీలను కూడా మగవారికే ఇచ్చేటువంటి వారు, ఆడవారికి ఎవరికీ ఇవ్వలేదు. అటువంటి తన కఫ్నీని యవనంలో ఉండి వైదవ్యం కలిగినటువంటి స్త్రీ ముట్టుకోవడాన్ని baba అంగీకరించలేదు. baba తను ఉతికినటువంటి కఫ్నీని చింపివేశారనేటువంటి విషయం తెలిసి రాధాకృష్ణ ఎందుకు నవ్వుకుంది అడుగుతారు అందరూ. అమ్మా, నీకు ఏమాత్రం కూడా బాధ కలగలేదా baba అలా చేస్తానంటే? ఎందుకు బాధ కలగాలి, అసలు నా మొహమే చూడనన్నాడు, ఎప్పుడూ కూడా నా పేరే తలవనటువంటి ఆయన కనీసం కోపంలోనైనా సరే నన్ను తలుచుకొని నన్ను తిట్టాడే, ఇంతకంటే ఆనందం నాకేం కావాలి. మనందరమేమో అయ్యో baba అనుగ్రహం దొరకకపాయే, అయ్యో baba నాకు సమయానికి ఇది అనుగ్రహించకపాయే అని అంటాం. కానీ రాధాకృష్ణయ్య చూడండి ఎంత గొప్పగా ఆలోచించిందో. కనీసం కోపంలోనైనా సరే నన్ను ఆయన తిట్టుకున్నారు, నా పేరు ఉచ్చరించారు, ఇంతకు మించినటువంటి ధన్యత్వం ఇంకోటి లేదు అని చెప్పి ఆవిడ భావించడం జరిగింది. ఆమె యొక్క భక్తి ఎంత గొప్పదంటే, ఒకసారి రేగే ఆవిడ ధ్యానంలో ఉండగా రాధాకృష్ణయ్య ఇంటికి వెళ్ళారు. రాధాకృష్ణయ్యని రేగే తల్లిలా చూసేటువంటి వారు. ఆయన కంటే వయసులో చిన్నదైనప్పటికీ కూడా ఆమెను మాతృస్వరూపులుగా చూసేవారు. ఎందుకంటే ఆయనకు ఆవిడే సీతామాత, ఆవిడే సరస్వతీమాత, ఆవిడే సర్వస్వం, స్త్రీ శక్తికి నిదర్శనంగా రేగే రాధాకృష్ణయ్యని భావించేటువంటి వారు. ఆవిడ ధ్యానంలో నుంచి చాలాసేపటి తర్వాత బయటకు వచ్చింది. బయటకు వచ్చి కళ్ళు తెరిచి రేగేని చూస్తుంది. రేగేకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆమె నయనాల్లో baba యొక్క రూపం కనిపిస్తుంది. మామూలుగా ఎవరి నయనాల్లోనైనా సరే ఎదురుగా కూర్చున్నటువంటి వ్యక్తి యొక్క రూపం కనిపిస్తుంది. రాధాకృష్ణ ఈ నయనాల్లో baba రూపం చూసి ఆశ్చర్యపోతాడు. ఏమీ తెలియనట్టు మళ్ళీ అడుగుతాడు, అమ్మా మీరు ఎవరిని ధ్యానించారు అని అడుగుతారు. ఏ దేవతను మీరు ఇంతసేపు మీరు స్మరించారని అడుగుతారు.
నేను ఒక్క మన సాయిబాబాను తప్ప నేను ఎవరిని ధ్యానిస్తా అని చెప్పు. మనకున్నటువంటి ఏకైక దిక్కు, ఏకైక దైవం ఆయన్నే కదా అని అంటారు. అప్పుడు రేగే అనుకుంటాడు, తనేమన్నా భ్రమలో ఉన్నానేమో, రాధాకృష్ణ నయనాల్లో బాబా కనిపిస్తున్నారని. మరి ఇంతసేపు ఆయన్నే ధ్యానించినటువంటి ఆమె నయనాల్లో, ఆయననే చూసినటువంటి ఆమె నయనాల్లో మరి బాబా కాక మరెవరుంటారు? ఆమె ధ్యాన స్థితిలో బాబాను ఎంతగా ఆరాధించేదో, ఎంతగా బాబా పట్ల ప్రేమను కలిగి ఉండేదో. ఆమె ధ్యాన స్థితిలోనైనా బాహ్య స్థితిలోనైనా ఎప్పుడూ కూడా శ్రీ సాయిబాబా అనేటువంటి తలంపు తప్ప మరొకటి ఉండేటువంటిది కాదు. ఆవిడ ఇంట్లో బాబా యొక్క చిన్న చిత్రపటం ఉండేది. ఆ చిత్రపటం ఎంత గొప్పదంటే, ద్వారకామాయిలో హారతులు ప్రారంభం కావాలని చెప్పి తలచింది ఆవిడే. హారతులకు కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు, వెండి హారతులు, వెండి పళ్ళాలు అన్నీ సమకూర్చింది రాధాకృష్ణాయే. వైభవంగా హారతి జరిగేది. ద్వారకామాయితో పాటు సభామండపం అంతా కూడా ప్రతిరోజు కిక్కిరిసిపోయేది షిరిడీ జనులతోటి. అంతేకాదు, అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు బాబాను హారతిలో దర్శించుకుని అనేక రకాలైనటువంటి అనుభవాలు పొందారు. కానీ రాధాకృష్ణాయికి మాత్రం తాను షిరిడీలోనే ఉంటూ కనీసం దర్శన భాగ్యం లేదు, హారతి చూసేటువంటి అదృష్టం లేదు. కానీ ఎప్పుడూ రాధాకృష్ణాయి అసంతృప్తికి లోను కాలేదు. ఎందుకంటే ద్వారకామాయిలో బాబాకు ఏ ఉపచారాలు జరిగేటివో, ద్వారకామాయిలో ఏ విధంగా బాబాకు వైభవోపేతంగా హారతి జరిగేదో, తన ఇంట్లో ఉన్నటువంటి ఒక చిన్న ఫోటోకు రాధాకృష్ణాయి రోజు హారతి చేసేది, ప్రతిరోజు కూడా నైవేద్యాలు సమర్పించేది, ఎంతో తృప్తి చెందేది. అందుకనే ఆవిడ ద్వారకామాయికి ఆమెకు అనుమతి లేకున్నా, బాబా ప్రత్యక్ష దర్శనం ఆమెకు అనుమతి లేకున్నా సరే ఏ రోజు కూడా బాధపడలేదు. బాబా పంపించేటువంటి ఆ రొట్టె పప్పే, రెండు రొట్టెలను అబ్దుల్లాతోటి పంపించేవారు. ఆ రెండు రొట్టెలనే ఆవిడ ఎంతో ప్రీతితో తినేది. ఎందుకంటే ఉదర పోషణ కోసము తను వంట చేసుకొని తింటే అది స్వార్థమవుతుంది, కానీ సద్గురువు యొక్క కరస్పర్శ తగిలి వచ్చినటువంటి ఆ అన్నప్రసాదము ఎంతో తనకు శక్తినిస్తుందని చెప్పి భావించేది. రాధాకృష్ణాయి కేవలం ఆ రెండు రొట్టెలను తిని మాత్రమే ఉండేది. కానీ ఆమె శక్తి ఎంత అపారమైందంటే, షిరిడిలో జరిగేటువంటి గురు పౌర్ణమి, శ్రీరామనవమి అనేక ఉత్సవాలకు ఆవిడ స్వయంగా కొన్ని క్వింటాళ్ళ బియ్యాన్ని, వందల కొద్ది రొట్టెలను ఆవిడ ఒంటి చేత్తో చేసేది.
ఎలా వచ్చింది ఈ శక్తి అంతా? భగవంతుడి యొక్క ఉచ్ఛిష్టము అణువు దొరికినా చాలట, జీవుడికి మహోన్నతమైనటువంటి శక్తి వస్తుందట. ఆ విధంగా ఆవిడ పరమాత్మ కరస్పర్శ తాకినటువంటి ఆ రొట్టెలను తినడం ద్వారా ఆమెకు శక్తి మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా ఎంత గొప్ప ఉన్నతి ఆమె సాధించిందో. చావడి ఉత్సవం అంటే ఎంత కన్నుల పండుగగా జరుగుతుంది కదా. భక్తులందరూ కూడా రెండో జాము నుంచి, అంటే 4-5 గంటల నుంచి సాయంత్రం పూట అక్కడ కూర్చొని భజన చేసేటువంటి వారు. బాబా యొక్క చావడి ఉత్సవ వైభవము కన్నుల పండుగగా సాగేది. కానీ రాధాకృష్ణాయికి అవకాశం లేదు. రాధాకృష్ణాయి చావడి ఉత్సవం జరుగుతున్నంతసేపు ధ్యానంలో నిమగ్నురాలై ఉండేదట. ఆ రోజు చావడి ఉత్సవంలో ఎవరెవరు ఏం చేశారు, ఎవరు పూలు చల్లారు, ఎవరు ఎలాంటి సువాసనలు కలిగినటువంటి పూలు తెచ్చారు, గులాబీలు ఎవరు తెచ్చారు, బాబా పైన ఏ సమయానికి ఏ పూలు చల్లారు అనేటువంటి విషయము ఆవిడ పూసగుచ్చినట్టు చెప్పేదట. అంటే భగవంతుడి యొక్క సాహచర్యం అంటే ప్రత్యక్షంగా వెళ్ళి విగ్రహం ముందు సాష్టాంగం చేయడం మాత్రమే కాదు, భగవంతుణ్ణి మనం విగ్రహ రూపంలోనో ఫోటో రూపంలో కొలవడం మాత్రమే కాదు, భగవంతుణ్ణి మన మనస్సులో మనస్ఫూర్తిగా ఆయనను ధ్యానిస్తే, ఆయన్నే సర్వస్వంగా భావిస్తే ఆయన మనలోనే లీనమై ఉంటారు. తన భక్తుడికి ఏది శ్రేయస్కరమో దానినే వారు అనుగ్రహిస్తారు. రాధాకృష్ణాయి మూర్తీభవించినటువంటి వైరాగ్యానికి ఆమె ప్రతీక. అటువంటి మూర్తీభవించినటువంటి వైరాగ్యం కూడా కొన్ని కొన్నిసార్లు వస్తువుల గురించి ఆలోచిస్తుంది. రెండు సందర్భాల్లో బాబా అద్భుతమైనటువంటి పాఠాన్ని రాధాకృష్ణాయికి చెప్తారు. మొదటి శ్రీరామనవమి ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ సంబరాల్లో భక్తులు గులాలు జల్లుకుంటూ ఉంటే బాబా కంట్లో పడతాయి. బాబా విపరీతమైనటువంటి ఆగ్రహానికి లోనవుతారు. బాబా మసీదులో ఆగ్రహంతో చిందేస్తున్నాడనే విషయం తెలిసిన తర్వాత రాధాకృష్ణయ్య ఒక మనిషిని అక్కడికి పంపిస్తుంది. దేనికోసం? అయ్యో ఉయ్యాల్లో కూడా విరిచేస్తాడేమో, వెంటనే ఆ ఊయలు ఇప్పుకొని రండి అని అంటారు. ఆ ఊయలు ఇప్పుతుంటే బాబా వెంటనే దాన్ని ఆపమంటారు. ఆపమని, అప్పుడే ఎందుకు ఊయలు విప్పుతున్నావు, కాలాహండి ముగిసిన తర్వాత దాన్ని విప్పుదువు కానీ రేపు అని అంటారు. అంటే ఉయ్యాల పైన ఉన్నటువంటి మమకారం సరైనటువంటిది కాదు అని చెప్పి బాబా చెప్తారు. ఆ విషయాన్ని రాధాకృష్ణయ్య గ్రహిస్తుంది. అరే రే, ఒక ఉయ్యాల పైన ఉన్నటువంటి మమకారం నాకు ఆ ఉయ్యాలను విప్పి తీసుకురమ్మనేటువంటి దానికి వెళ్ళింది. సద్గురువుకు తెలియదా ఉయ్యాలను ఉంచాలో విసిరాలో? ఒకవేళ విసిరేది ఉంటే అది కూడా శ్రేయస్కరమైనటువంటిది అని చెప్పి నేను ఎందుకు భావించలేకపోయాను అని చెప్పి ఎన్నో రోజులు మదన పడుతుంది. అంతేకాదు, మేక వధ సందర్భంగా కత్తిని తీసుకురమ్మంటారు శ్యామను. రాధాకృష్ణ ఇంటికి వెళ్ళి కత్తిని తీసుకురమ్మంటే కత్తిని తీసుకొచ్చిన తర్వాత అసలు విషయం తెలుసుకుంటుంది. కత్తితోటి మేక వధ జరగబోతుంది. తన ఇంటి నుంచి వెళ్ళినటువంటి కత్తితోటి మేక వధ జరిగితే తనకు అపచారం జరుగుతుందని అనుకుంది. కానీ అంత కథ సుఖాంతమైన తర్వాత ఒక మేరు పర్వతం లాంటి గురుభక్తికి ప్రతీక అయినటువంటి కాకాసాహెబ్ దీక్షిత్ను పరీక్షించాలని, ఆయన యొక్క నిబద్ధతను భక్తలోకానికి చాటాలని చెప్పి బాబా ఆడినటువంటి జగన్నాటకం అని చెప్పి తెలిసిన తర్వాత రాధాకృష్ణాయి బాధపడుతుంది. అరే రే, ఏది పుణ్యమో ఏది పాపమో ఏది అపచారమో ఆయన కంటే నాకు ఎక్కువ తెలుసా, ఎంత భ్రమలో నేను కత్తిని వెనుకకు తెప్పించుకున్నాను అని చెప్పి రాధాకృష్ణాయి చాలా రోజులు బాధపడుతుంది దాని గురించి. ఇవన్నీ కూడా పాఠాలు. మనం అనుకుంటాము కొద్దిపాటి భక్తి మనకు పెరగగానే, బాబా పట్ల కొంత అవగాహన రాగానే మనం చేసేటివన్నీ సరైన అని చెప్పి మనం అనుకుంటాం. ఇక రివ్యూస్ ఉండవు దానికి, నేను చేసిందే కరెక్టు. కానీ రాధాకృష్ణాయి జీవితాన్ని మనం చూసుకుంటే అసలు రాధాకృష్ణాయి సాధనలో కానీ బాబా పట్ల ఉన్నటువంటి భక్తిలో కానీ మనము ఆవగింజంత కూడా కాము, ఆవగింజలో మిల్లి గ్రామంతా కూడా మనం కాము. కానీ మనం చేసినటువంటి దాన్ని అన్నింటినీ మనం సమర్థించేసుకుంటూ ఉంటాం. కానీ రాధాకృష్ణ ఎలా కాదు, అనేక విషయాలను ఆవిడ అంతర్మదనం చేసుకునేటువంటిది. రాధాకృష్ణాయి ఒక స్థూల సూత్రాన్ని మాత్రం తన జీవిత పర్యంతం గుర్తుపెట్టుకుంది. శ్రీ సాయిబాబా ద్వారకామాయికి అతుక్కపోయినటువంటి పరమాత్మ కాదు. ఆ ప్రేమ ఎక్కడ ఉంటే, ఎక్కడైతే తపన ఉంటే అక్కడ ఆయన ఉంటారు. నాకు తపన ఉంది, ప్రేమ ఉంది కాబట్టి ఆయన దర్శనము ఎప్పుడూ నాకు ధ్యానంలో కలుగుతూనే ఉన్నట్టు అనేటువంటి భావనలో ఆవిడ ఉంది. ఈ భావననే అందరిలో కలిగించడానికి బాబా శతవిధాలా ప్రయత్నించాడు. మనము 8వ అధ్యాయంలో తర్కడ్ కుటుంబానికి సంబంధించినటువంటి కథ చదువుతాం. అందులో సాధారణంగా మనకు చదివితే ఏమర్థమవుతుందంటే, ఆవిడకు ఎంత ప్రేమ సీతాబాయి తర్కడ్కు, తను షిరిడీ వెళ్తూ కూడా ఇంట్లో కూడా బాబాకు నివేదన చేయాలి అనేటువంటి ఆలోచన తనకు కలిగిందే నిజంగా ఎంత గొప్ప ప్రేరణ అని చెప్పి. కానీ బాబా ఏం చెప్పదలుచుకున్నాడు? ఆవిడ చాలా బలవంతంగా షిరిడీకి వస్తుంది. భర్త మీద కూడా నమ్మకం లేదు, ప్రతిరోజు నివేదన చేస్తాడా లేదా అనేటువంటిది. ఆ అపనమ్మకంతో లేదా బాబాను షిరిడీలోనే మనం దర్శించుకుంటే మనము బాబాను దర్శించుకున్న అనేటువంటి భావన తర్కడ్ భార్యలో ఉండేది. అది తీసివేయడానికే బాబా, నేను ఈరోజు బాంద్రాకు వెళ్ళానమ్మా, అక్కడ నివేదన ఏమీ లేకపోతే కాలే కడుపుతో మళ్ళీ షిరిడీకి వచ్చానంటారు.
అంటే దాని అర్థం ఏమిటంటే, ఎవరైతే బాబాను కొలుచుకుంటారో, బాబా యొక్క ప్రతిరూపం వారి ఇంట్లో ఉంటుందో అక్కడ ఖచ్చితంగా నేను ఉంటానమ్మా, నువ్వు చేసే ప్రతి సేవను నేను స్వీకరిస్తాను అని చెప్పి చెప్పడానికి బాబా చెప్పినటువంటిది. రాధాకృష్ణాయి మొదటి క్షణంలోనే దాన్ని గమనించింది. అందుకనే బాబా ఆంక్షలు పెట్టిన ఆ ఆంక్షలను సడలించమని చెప్పి ఏ రోజు రాధాకృష్ణాయి కోరలేదు. కోరకపోగా బాబా పెట్టినటువంటి ప్రతి పరీక్షలో ఆవిడ నెగ్గింది. రాధాకృష్ణాయి అలవాటు ఏమిటి? ద్వారకామాయి ఎప్పుడు శుభ్రంగా ఉండాలి, బాబా నడిచేటువంటి వీధులన్నీ కూడా శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ద్వారకామాయిలో వెలిగించేటువంటి దీపాలకు కూడా మసి పట్టకూడదు, చాలా నీట్గా ఉండాలి. సాక్షాత్తు పరమాత్మ ఆయనకి ఇచ్చేటువంటి హారతి వెండి పళ్ళెమై ఉండాలి, అది కూడా శుభ్రంగా ఉండాలి. ఇంత శుభ్రతను పాటించేటువంటి రాధాకృష్ణాయి ఆమె దగ్గరికి ఒకసారి ఒక కుష్ఠరోగంతో వచ్చినటువంటి భక్తుల్ని తన ఇంటికి అతిథిగా పంపి సేవ చేయమంటాడు. ఆమె ఎంతో సంతోషంగా ఆ కుష్ఠరోగిని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఆహ్వానించి అతనికి కావలసినటువంటి ఆహారం, అతనికి కావలసినటువంటి సపర్యలు ఇవన్నీ చేస్తుంది. ఆమె ఇల్లు ఎంత చాలా చిన్నది, అందులోనే ఇద్దరు ఉండేటువంటి వారు. ఆ కుష్ఠరోగి యొక్క ఆ చీము తనకు అంటుతుందని కానీ ఆ దుర్గంధం కానీ ఏది కూడా పట్టించుకోలేదు. ఆవిడ సేవను చూసి ఆ కుష్ఠరోగి ఆశ్చర్యపోతాడు. అంతేకాదు, ఆవిడ ప్రతిరోజు కూడా తన పక్కన ఆ కుష్ఠరోగిని కూర్చోబెట్టుకొని బాబా చిత్రపటం ముందు ధ్యానంలోకి వెళ్ళేది. ధ్యానంలో బాబాను అడిగేది, బాబా ఆయన యొక్క కష్టాన్ని తీర్చమని చెప్పి ప్రతిరోజు అడిగితే కొద్ది రోజుల తర్వాత అతని కుష్టు పుళ్ళు మెల్లిమెల్లిగా మానడం ప్రారంభమయ్యాయట. అంటే ఇక్కడ పరోపకారం కోసం ఎవరు చేసేటువంటి ప్రార్థన అయినా అది ఫలిస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆ కుష్ఠరోగి వెళ్ళిపోతాడు. స్వామి శరణానంద అడుగుతాడు, అమ్మా మీకు ఆ కుష్ఠరోగికి సేవ చేస్తుంటే ఏమీ అనిపించలేదా? ఆ చీమ అదంతా కారుతూ ఉంది కదా అనంటే రాధాకృష్ణయ్య చెప్పినటువంటి సమాధానం ఏమిటో తెలుసా? ఇది సాయి మహారాజు నాకు పెట్టినటువంటి పరీక్ష. కేవలం ఆయన ద్వారకామయి శుభ్రంగా ఉండాలని చెప్పి నేను తపిస్తున్నాను, ఆయన నడిచేటువంటి వీధులు శుభ్రంగా ఉండాలని అనుకుంటున్నాను. మరి ఎవరైనా దుర్గంధంతో ఉన్నటువంటి వ్యక్తి వస్తే ద్వారకామయిని వీధులను శుభ్రం చేసినట్టు నువ్వు చేయగలుగుతావా అనేటువంటి సవాలును వారు నాకు విసిరారు. గురువు విసిరినటువంటి సవాలును మనం స్వీకరించాలి కదా, స్వీకరించి మనం దానిని చేసి చూపెట్టాలి, అప్పుడే ఆయన సంతోషిస్తారు అని చెప్పి చెప్తారు. అంటే ఎంత గొప్ప భక్తి చూడండి. బాబా చేసేటువంటి ప్రతి చర్యలో కూడా అందులో ఉన్నటువంటి గూఢార్థాన్ని, అందులో దాగి ఉన్నటువంటి రహస్యాన్ని ఒక్క రాధాకృష్ణయ్య మాత్రమే తెలుసుకునేటువంటిది. కేవలం సద్గురు సహచర్యం చేస్తే ఈ అన్నీ మనకు తెలియవు. సద్గురు యొక్క తత్వాన్ని ఆకలింపు చేసుకుంటేనే మనకి ఇలాంటివన్నీ కూడా తెలుస్తాయి.
ఈరోజు మనము baba దగ్గరికి కేవలం భక్తి భావనతో చేరితే ఏ ప్రయోజనం ఉండదు. భక్తితో పాటు మనకు భావోద్వేగం ఉండాలి. baba ను చూడగానే తెలియనటువంటి ఒక భావావేశం కలగాలి మనకు. ఆ భావావేశం ద్వారా తృప్తిని మనం పొందగలుగుతాం. ఆ తృప్తి ద్వారా మన జీవితాలను సార్థకం చేసుకోగలుగుతాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.